సినిమా రిలీజ్ ముందు వరకు ఇది సినిమా ఇలా ఉండబోతుంది, అలా ఉండబోతుంది, మేము ఇంత కష్టపడ్డాం, అంత కష్టపడ్డాం, మా తపన ఇది, మా క్వాలిటీ ఇది, మా కండిషన్స్ ఇవి అని ఎప్పుడు చెప్తూ ఉంటామండి అందరం. మేము కూడా అదే చెప్పాము. ఆబ్వియస్లీ మా ఇంటెన్షన్ ఎప్పుడు అదే. సినిమా రిలీజ్ తర్వాత అంటే thirty two days back two days back నుండి ఏం జరిగింది, రియాక్షన్స్ గురించి ఈరోజు నేను మాట్లాడతా. ఎందుకంటే యాజ్ యూజువల్ అంటే అందరూ బాగా చేసాము సినిమా ఇది, that's okay. అంటే మా సై మా సైడ్ నుంచి మేమేం చెప్పాలి సినిమా గురించి అనేది రిలీజ్ ముందు వరకు చెప్పచ్చు. రిలీజ్ తర్వాత ఏం చెప్పచ్చు, చూసిన వాళ్ళు ఏమంటున్నారనే చెప్పచ్చు. ఆ పాయింట్ ఈరోజు మాట్లాడదాం అనుకుంటున్నా. ఎందుకంటే దీని ముందు ఎప్పుడు నాకు ఈ ఇలాంటి సిచ్యువేషన్ రాలేదండి. అంటే రిలీజ్ ముందు రోజు నైట్, రిలీజ్ ముందు రోజా వన్ డే ముందు అనుకుంటా, వన్ డే టూ డేస్ ముందు టూ డేస్ ముందు ఒక రెండు షోలు వేసామండి ఇదే థియేటర్లో. ఇక్కడ నుంచొని మాట్లాడాం. ఎవరికి వేసామండి? ఒక చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా ఎలాంటి సినిమా అయినా ఇండస్ట్రీకి ప్రేక్షకులకి మధ్యలో ఉన్న ఒక స్ట్రాంగెస్ట్ బ్రిడ్జ్ మీడియా వాళ్ళు. సో మీ అందరికీ వేసాం. అసలు ఏంటో చూద్దామని మీ అందరితో కూర్చొని మాట్లాడినప్పుడు ప్రేక్షకులకు నేను చెప్తుంది అంటే DHANDORAA వేసి ఇప్పుడు తెలుగు సినిమా ప్రేక్షకులు ప్రేమించే ప్రేక్షకులు అందరికీ నేను తెలియజేస్తుంది ఏంటంటే, టూ డేస్ ముందు ధైర్యంగా మీడియా వాళ్ళకి చూపిస్తే సినిమా అయిపోయే టైంకి వచ్చాం. ఎందుకంటే నేను పూర్తిగా చూడలేదు, నాకు సగంలో తెలిసింది ఉందని టక్మని సాయంత్రం వచ్చి అదే లాస్ట్కి వచ్చాను. బట్ సరే సగం సగం ఎందుకు మొత్తం చూద్దామని బయట నుంచొని లాస్ట్లో లోపలికి వచ్చా. రాగానే ఫస్ట్ అసలు మీడియా మిత్రులందరితో మాట్లాడుతుంటే చెప్పండి ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ సినిమా మొత్తం చూసాం, ఇక్కడ ఉన్నామంటే బాగున్నట్టు అన్నారు ఒక పెద్ద మనిషి. అసలు ఏ ఏం అడగవసరం లేదు మీరు, మేము ఇప్పుడు దాకా ఉన్నామంటేనే అది గ్రేట్ అన్నారు ఒక పెద్ద మనిషి. ఇంకో పెద్ద మనిషి, మీరు ప్రమోషన్స్ అని చాలా కష్టపడుతున్నారు, అవసరం లేదు అన్నారు ఇంకో పెద్ద మనిషి.